ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తే ఊరుకోబోమని ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు హెచ్చరించారు. ప్రజాపాలనపై కేసీఆర్ కుటుంబంలోని నలుగురికి తప్ప ఎవరికీ కోపం లేదని అసెంబ్లీ మీడియా పాయింట్లో వెల్లడించారు. పరిపాలనపై పట్టు కాంగ్రెస్కు వచ్చిందన్న విప్లు ప్రజల్లో పట్టు కోల్పోయినందుకే ఇంటికి పరిమితమయ్యారని విమర్శించారు. కేటీఆర్ మంచోడు కాదు, ముంచేటోడని తాము గతం నుంచే చెబుతున్నామన్న నేతలు తాజాగా స్వయంగా ఒప్పుకున్నాడని ఎద్దేవా చేశారు. మందు పార్టీలు, డ్రగ్స్, కోళ్ల పందాలతో లింకులున్నాయని వెల్లడించారు. పార్టీ అధ్యక్ష పదవి కోసం కేటీఆర్ ఏమైనా చేస్తాడనే భయంతోనే కేసీఆర్ ఫామ్ హౌస్ విడిచి రావట్లేదని ఆరోపించారు.
కేటీఆర్ మంచోడు కాదు, ముంచెటోడు అనే మాట మేము మొదటి నుంచి చెప్తున్నాం. ఈ విషయం అందరూ కూడా తెలుసు. ఇది అనేక సార్లు కూడా రుజువైందన్నమాట. ఆనాడు డ్రగ్ టెస్ట్ కోసం గన్ పార్క్ దగ్గర మా రేవంత్ రెడ్డి గారు, ఆనాడు విశ్వేశ్వర రెడ్డి గారు వచ్చి 2 గంటలు వేడి చేసినా ఇది ఎందుకు రాలేదు ఆనాడు. ఒకవేళ మీకు డ్రగ్స్ అలవాటు లేకపోతే టెస్ట్ చేయించుకోవచ్చు కదన్నమాట. ఈ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే దీపావళి పండుగ నాడు రాజ్పాకల్ మీ బామ్మర్దింట్లో జరిగినటువంటి పార్టీ ఏంది, డ్రగ్స్ కోకే దొరకలేవని అడుగుతున్నా. ఈరోజు దీపావళికి చుట్టాలతో ఈరోజు చేసుకున్నటువంటి మీరు, డ్రగ్స్ పార్టీ చేసుకున్న మీరు ఈరోజు మాకు నీతులు చెప్పే వాళ్ళని అడుగుతా ఉన్నా.
10 సంవత్సరాలు రాజ్యమేలినటువంటి ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు లోపట కానీ బయట కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడ్డ రోజు పరిస్థితి వేరే తీరు ఉంటది. వారు అంటారు మేము అక్రమంగా కేసులు పెట్టించినాం అంటున్నారు. మొన్నటి వరకు మంత్రిగా వ్యవహరించిన వరకు నా మీద 16 కేసులు పెట్టించినారు. తెల్లారంగా 4 గంటలకు వచ్చి పోలీసులు మమ్మల్ని పట్టుకొని పోవడు. మేము ఏం తప్పు చేయబోమని పట్టుకపోవడు. ఎందుకు పట్టుకపోవడు అంటే మీరు రోడ్డు మీద రావద్దు, నిరసన తెలియజేయద్దు, రోడ్డు మీద మాట్లాడద్దు. ఆ విధంగా రాచరిక బ్రిటిష్ వాళ్ళు కూడా చేస్తారో చేయరో ఆ విధమైనటువంటి పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకుని కేసులు పెట్టించి భయాందోళన చేసి మా మాట వినకపోతే మా వెంబడి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి జైల్లోకి పంపించి ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా?